విశాఖలో ఎంతో ప్రాచుర్యం పొందిన ఎర్రమట్టి దిబ్బల సమస్యను ఎదుర్కొంటుంది ఈరోజు. పర్యావరణవేత్తలేమో ఇక్కడ జరుగుతున్న తవ్వకాలు నిలిపివేయాలని వాళ్ళు కోరుతా ఉన్న సందర్భంలో, హౌసింగ్ సొసైటీ వారు మాకు అనుమతులు ఉన్నాయని వీళ్ళు చెప్తున్న సందర్భంలో, సినిమా షూటింగ్లు కూడా కేటాయించాలని చెప్పి మరికొందరు చెప్తున్న సందర్భంలో, ఆ రోజు ఈ ఎర్రమట్టి దిబ్బలకి ఎల్పి నెంబర్ కానీ, పర్మిషన్లు కానీ, అనుమతులు కానీ ఇచ్చిన అధికారులు ఇవాళ మళ్ళీ వచ్చి దీన్ని ఆపండి అని చెప్తుంటే అధికారులు డైలమాలో ఉన్నారా, అయోమయంలో ఉన్నారా, ఏసీ గదుల్లో ఉన్నారా అని నాకు అర్థం కావట్లా. ఆసియాలోనే అటు తమిళనాడు, విశాఖపట్నం, మళ్ళీ శ్రీలంక, ఆసియాలోనే కేవలం ఈ ఎర్రమట్టి దిబ్బల ప్రాంతంలోనే చారిత్రకంగా ఏర్పాటైన ఈ ఎర్రమట్టి దిబ్బలు దీన్ని పూర్తి స్థాయిలో సంరక్షించాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలకి మన చరిత్ర తెలిసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుందాం. JT RAMARAO, సామాజిక కార్యకర్త.